రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది RK farmer ideas YouTube channel. 2024 సంవత్సరంలో మనకు ఏ ఏ పత్తి విత్తనాలు అధిక దిగుబడినిచ్చాయి, 2025 సంవత్సరంలో మనం ఏ ఏ పత్తి విత్తనాలు నాటుకోవాలనే పూర్తి స్థాయి సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే ఈ వీడియోలో మనం అధిక దిగుబడిని సాధించిన రైతుల దగ్గర నుంచి పూర్తి స్థాయి సమాచారం సేకరించి అధిక మొత్తంలో సాగు చేస్తున్న రైతుల దగ్గరకి మనకు వెళ్ళి రైతుల దగ్గరలో మనకు ఏ పత్తి విత్తనాలు అధిక దిగుబడిని ఇచ్చాయో తెలుసుకొని ఒక్కొక్క విత్తనం గురించి సపరేట్ సపరేట్గా వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తే మాత్రమే అన్ని వీడియోల్లో మనకు అర్థమవుతాయి. అయితే ఒక్కొక్క విత్తనం గురించి తీసుకొని అవి ఏ ఏ విత్తనాలు లావుకాయలు కాసి అధిక బరువు కలిగిన పత్తినిస్తాయో, మరి ఏ పత్తి విత్తనాలు మనకు మధ్యస్థ రకం కాయలు కాసి అధిక బరువుని పత్తినిస్తాయో తెలుసుకొని పూర్తి స్థాయి సమాచారం మీ రైతులకు తెలియజేయడం జరుగుతుంది, మన రైతులకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రోజు ఒక విత్తనం గురించి ఈ పూర్తి స్థాయి సమాచారం మీకు తెలియజేస్తాను. అయితే మనకు మార్కెట్లో ఎంఎస్పి అంటే మద్దతు ధర మనకు పత్తికి ప్రకటించడంతో చాలామంది రైతులు మనకు పత్తి వేయడానికి చాలామంది రైతులు ఇష్టపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు రానున్న రోజులలో కూడా మన పత్తి విస్తీర్ణం పెరుగుతుంది. కాబట్టి పత్తి విత్తనాల్లో రైతులకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మార్కెట్లో మనకు చాలా రకాల కంపెనీలు వచ్చి మనకు వచ్చి పడుతున్నాయి. కాబట్టి ఏ రకం పత్తి విత్తనం మనకు అధిక దిగుబడిని ఇస్తుందో మనం తెలుసుకోవాల్సిన అవసరం మన మీద ఉన్నది. కాబట్టి తేలికపాటి నేలల్లో మనకు ఏ ఏ విత్తనాలు మనకు సూటబుల్గా ఉంటాయి, ఎర్ర నేలల్లో మనకు ఏ విత్తనాలు మనకు అనువైనవిగా ఉంటాయి, నల్లరేగడి నేలల్లో మనకి ఏ విత్తనాలు అనువైనవిగా ఉంటాయి, వాటర్ వసతి ఉన్నప్పుడు మనం ఏ పత్తి విత్తనాలు వాడుకోవాలని పూర్తి స్థాయి సమాచారం మనం తెలియజేయడం జరుగుతుంది. అయితే వర్షాధారంగా కూడా మనం ఏ పత్తి విత్తనాలు నాటుకోవాలి, ఏవి బరువైన కాయలు కలిగి ఉంటాయి, ఏవి మధ్యస్థ రకాల కాయలు కలిగి ఉంటాయి, మనం పత్తి విత్తనాలు కొనేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం పత్తి విత్తనాలు ఎక్కడ తయారవుతున్నాయి, ఎప్పుడు తయారైనాయి అనే పూర్తి స్థాయి సమాచారం గురించి ఒక్కొక్క వీడియోలో చెప్పుకుంటూ అవి మనకు రైతులకు అత్యధికంగా ఎంత దిగుబడినిచ్చాయి, మనకు అత్యల్పంగా ఎంత దిగుబడినిచ్చాయి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ విత్తనాల్ని మనం అధిక దిగుబడి సాధించవచ్చో పూర్తి స్థాయి సమాచారం గురించి పూర్తి స్థాయి సమాచారం రైతులకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నన్ను ఒక రైతుగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్, ధన్యవాదాలు ఫార్మర్స్. జై జవాన్, జై కిసాన్, జై రైతన్న.